సమయం తక్కువగా ఉంది కాబట్టి చాలా thank you so much sir. ఇంత తక్కువ టైంలో ఈ కార్యక్రమం మనం ఇక్కడ నిర్వహించుకోవడం ఇస్తుంది. ఎందుకంటే ఎట్లాంటి
అందరికీ ఒక్కసారి భారత్ మాతాకి ఆధ్వర్యంలో ఈగల్ ఆధ్వర్యంలో యూనిటీ మార్చ్ని మనం పద్దెనిమిది వందల డెబ్బై ఐదు అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖు, అలాగే హోమ్ మినిస్టర్ ఆఫ్ ఇండియా కింద first home minister of India మనకి స్వాతంత్రం వచ్చేటప్పటికి మన భారతదేశంలో ఐదు వందల అరవై రెండు మంది ఉక్కు మనిషి అనే ఒక బిరుదుని రావడం జరిగింది.
థర్టీ ఫస్ట్ మనకి ఎవ్రీ ఇయర్ ఈ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు బర్త్ యానివర్సరీ నిమిత్తం మనము ఈ ఏక్తా దివస్ అని సెలబ్రేట్ చేస్తూ ఉంటాము. సో ఆ భాగంగా మనకి నెక్స్ట్ వన్ మంత్ అంటే థర్టీ ఫస్ట్ నుంచి ఈ రోజు వరకు అంటే ట్వంటీ ఫిఫ్త్ వరకు మనము డిఫరెంట్ డిఫరెంట్ యాక్టివిటీస్ని చేస్తున్నాము. దా దాని భాగంగా ఇప్పుడు యూనిటీ మార్చ్ అన్నది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఏఎస్బి గారు కూడా చెప్పారు డీటెయిల్గా వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏమేమి ఉంది అన్నది. జనరల్గా మనము ఫ్రీడమ్ ఫైటర్స్ అంటే ఆర్ మనకి ఫ్రీడమ్ వార్ ఇండిపెండెన్స్ వచ్చిన టైంలో ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అయ్యారు, ఎవరెవరు దాంట్లో మేజర్ కాంట్రిబ్యూషన్ ఇచ్చారు అన్నది చూస్తే ప్రీ ఇండిపెండెన్స్లో ఉన్న వాళ్ళని ఎక్కువ సెలబ్రేట్ చేస్తూ ఉంటాము.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు is one of the personality. అంటే వాళ్ళు pre independence and post independence రెండు టైంలో కూడా ఎక్కువ పని చేశారు. ప్రిన్స్లీ స్టేట్స్, ప్రావిన్సెస్ ఇలా different different unity unified India చేయడానికి మే ఎవ్రీ సెన్స్ అది ఆ, మనకి యూనిటీ are unify unified అన్నది ప్రాపర్గా తెలిసినట్టు చూ- మనకి చూపించిన మేజర్ పర్సనాలిటీ. ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అన్నది ఏముందో ఆ స్టీల్ ఫ్రేమ్ అని అంటాము. సో అది కూడా is the one of the అంటే మెయిన్ పర్సన్. అది సివిల్ సర్వీస్ సిస్టమ్ ఇండియాకి రావడానికి ఆ, పోరాడారు. So he is the main person behind that. So చాలా కాంట్రిబ్యూషన్ ఇచ్చారు. సో దానికోసం సెలబ్రేట్ చేసుకోవాలి. Not only Ekta Divas మాత్రమే కాకుండా every day we should remember such personalities అని చెప్తూ, మీరందరూ ఇక్కడ మీ వచ్చి ఏక్తా మార్చ్ are Ekta ర్యాలీలో పార్టిసిపేట్ చేసినందుకు thank you చెప్తూ, ఈ ఈ విషయం అన్నీ మీరు మీ సహపాఠీస్ అండ్ మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకొని we should celebrate such personality అని చెప్తూ ఆ, సెలవు తీసుకుంటాను. Thank you.
పైకెత్తాలి, ఫ్లాగ్స్ పై పైకెత్తాలి.
आज के भारत की
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి. అన్న పదండి, ముందు పదండి. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మాతాకి, భారత్ భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి.